ముప్పై కోట్ల రుణాలు మాఫీ చేసి నేతన్నలను విముక్తి చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని ప్రారంభించిన సీఎం రైతుల్లాగే నేతన్నలను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. బతుకమ్మ చీరల నాణ్యత సరిగా లేదన్న సీఎం మహిళా సంఘాల్లోని ఒక్కో సభ్యురాలికి ఏటా రెండు చొప్పున నాణ్యతతో కూడిన రెండు చీరలు పంపిణీ చేస్తామని తెలిపారు. తెలంగాణ కోసం కొండా లక్ష్మణ్ బాపూజీ పదవులు త్యాగం చేస్తే కొందరు ఎలక్షన్ల పేరుతో కలెక్షన్లు సెలక్షన్లు చేసి త్యాగమూర్తులుగా ప్రకటించుకుంటున్నారని విమర్శించారు.
చేనేత రంగంలో అధునాతన పరిశోధనలు, నూతన ఆవిష్కరణలు ప్రోత్సహించే లక్ష్యంతో హైదరాబాద్లో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. లలిత కళా తోరణంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి వర్చువల్గా ప్రారంభించారు. ఏటా ఇక్కడ అరవై మందికి టెక్స్టైల్ టెక్నాలజీలో డిప్లొమా కోర్సుల్లో శిక్షణ ఇవ్వనున్నారు. ఐఐహెచ్టీ విద్యార్థులకు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున స్కాలర్షిప్లను అందించనున్నారు. ఈ సందర్భంగా అభయహస్తం లోగో ఆవిష్కరించిన సీఎం చేనేత పొదుపు లబ్ధిదారులకు రెండు వందల తొంభై కోట్ల రూపాయల చెక్కులు పంపిణీ చేశారు. ఐఐహెచ్టీ విద్యార్థులకు నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున అందించే స్కాలర్షిప్లను సీఎం అందజేశారు. తెలంగాణలో ఐఐహెచ్టీ ఏర్పాటుకు పదేళ్లలో చర్యలు చేపట్టలేదని, తాము అధికారంలోకి రాగానే కేంద్రాన్ని ఒప్పించి ఏర్పాటు చేయించామని సీఎం తెలిపారు. గత ప్రభుత్వం హంగు ఆర్భాటాలు చేసినా నేతన్నల జీవితాల్లో ఎలాంటి మార్పులు రాలేదని, ఆత్మహత్యలు ఆగలేదని విమర్శించారు. గత ప్రభుత్వం చేసిన బతుకమ్మ చీరల బకాయిలను తామే చెల్లించినట్లు గుర్తు చేశారు. నాణ్యత లేని బతుకమ్మ చీరలకు బదులుగా మహిళా సంఘాలకు ఏటా రెండు చీరలను పంపిణీ చేస్తామని సీఎం ప్రకటించారు. తమ ప్రభుత్వానికి రైతన్నా నేతన్నా ఒకటేనన్న రేవంత్ చేనేత కార్మికుల ముప్పై కోట్ల రుణాలను మాఫీ చేస్తామని ప్రకటించారు.
బతుకమ్మ చీరలు కట్టుకునేంత క్వాలిటీ కానీ దాని మీద పెట్టాల్సినంత పెట్టుబడి పెట్టలేదు. అందుకే ఈరోజు నేను మా మంత్రి అధికారి గారు చెప్తే నేను ఒకే మాట చెప్పిన, ఈరోజు స్వయం సహాయక సంఘాలు మా మహిళలు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కింద అరవై మూడు లక్షల మంది సభ్యులు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఈ అరవై మూడు లక్షల మంది సభ్యులకు ఒక్క మంచి డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు రెండు చీరలు ఇస్తే కోటి ముప్పై లక్షల చీరలు మనము ఆర్డర్ ఇవ్వచ్చు. మంచి డిజైన్లతోని మంచి క్వాలిటీతోని ముందుకు రమ్మని మా అధికారులకు సూచన చేసినాం. రైతులకు రుణమాఫీ చేసిండ్రు, ముప్పై వేల కోట్ల రూపాయలు చేసిండ్రు. మరి ముప్పై కోట్లున్న మా చేనేత కార్మికులకు చెయ్యండి అని ఈ వేదిక మీద నుంచే విజ్ఞప్తి రావడం జరిగింది. నిజంగానే ముప్పై కోట్లుంటే ఒక్క కలం పోటుతోని ముప్పై కోట్ల రూపాయలు మీ రుణాన్ని మాఫీ చేసే బాధ్యత ఇందిరమ్మ ప్రభుత్వంలో కుల వృత్తులకు చేతి వృత్తులకు సముచితమైన న్యాయం చెయ్యాలన్న విధానమే మా ఆలోచన. తప్పకుండా ముప్పై కోట్ల రూపాయల రుణమాఫీ చేయడానికి ముప్పై కోట్లు మంజూరు చేయడానికి అవసరమైన ఆదేశాలను చీఫ్ సెక్రటరీ గారికి ఈ వేదిక మీద నుంచే ఇస్తున్నా.
తెలంగాణ కోసం పోరాడిన కొండా లక్ష్మణ్ బాపూజీ పేరును ఐఐహెచ్టీకి పెడతామని సీఎం ప్రకటించారు. కొండా లక్ష్మణ్ పదవులు త్యాగం చేస్తే కొందరు ఉప ఎన్నికల పేరుతో కలెక్షన్లు, సెలక్షన్లు చేసి కోట్లు సంపాదించారని ఆరోపించారు.
కొండా లక్ష్మణ్ బాపూజీ ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడిండు, తెలంగాణ కోసం త్యాగం చేసిండు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే కాదు, తెలంగాణ రాష్ట్ర సమితి చంద్రశేఖరరావు గారికి నిలువ నీడనిచ్చి పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదట కార్యాలయం పెట్టుకోవడానికి స్థలం ఇచ్చింది కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారే. రాజీనామాలు చేయడం, ఎలక్షన్ తేవడం, సెలక్షన్ చేయడం, కలెక్షన్ చేసుకోవడం త్యాగం అని చెప్తుంటారు కొంతమంది. మీ ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎన్నోసార్లు తెలంగాణ ప్రజలు చూసిండ్రు. ఏమి లేనోళ్ళు, రబ్బర్ చెప్పులు లేనోళ్ళు, టీవీలు వచ్చినాయి, పేపర్లు వచ్చినాయి, ఫామ్ హౌజులు వచ్చినాయి, బంగళాలు వచ్చినాయి, జూబ్లీహిల్స్లో ప్యాలెస్లు వచ్చినాయి, గజ్వేల్లో వందలాది ఎకరాల ఫామ్ హౌజులు వచ్చినాయి. మరి త్యాగాలు చేస్తే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు లాగా లేకుండా మీరెందుకు ఇట్లా వేలాది కోట్ల రూపాయల ఆస్తులు వచ్చినాయో మీ త్యాగానికి కొండా లక్ష్మణ్ గారి త్యాగానికి ఉన్న తేడా ఈరోజు తెలంగాణ సమాజం గమనించాలి. కాబట్టి త్యాగం అనే పదం మీకు సూట్ అవ్వదు. ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీకి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెట్టుకుందామని చెప్పి మా అధికారులకు, మా మంత్రి గారికి నేను ఆదేశాలు ఇస్తున్న ఈ వేదిక మీద నుంచి తక్షణమే దీనికి సంబంధించిన జీవోను విడుదల చేయండి.
నేతన్నల నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటేలా చేనేత వస్త్రాల ట్రేడ్ మార్కు కోసం కేంద్రంతో చర్చిస్తామని హామీ ఇచ్చారు.
ప్రపంచ దేశాలకి మార్గదర్శకంగా ఉన్నటువంటి నేతన్నల యొక్క నైపుణ్యం మళ్ళీ ప్రపంచ దేశాలకు ఎగుమతులు కావాలంటే మన యొక్క నేతన్నల యొక్క ట్రేడ్ మార్క్ ప్రత్యేకంగా ఉండాలి. దానికి మార్గంగా మేము తప్పకుండా దాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వ పరంగా మీకు ఏ రకమైనటువంటి సహాయం చేయాలో కేంద్ర ప్రభుత్వంతో కూడా సంప్రదించి ఆ రకంగా మేము దానికి చర్యలు తీసుకొని మీకు ప్రత్యేక గుర్తింపునిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ప్రస్తుతానికి ఐఐహెచ్టీ ఈ ఏడాది తరగతులు తెలుగు యూనివర్సిటీలో నిర్వహించనున్నారు. ఫోర్త్ సిటీలో ఇటీవలే ముఖ్యమంత్రి శంకుస్థాపన చేసిన స్కిల్ యూనివర్సిటీ అందుబాటులోకి వచ్చాక వచ్చే ఏడాది నుంచి పూర్తిస్థాయిలో అక్కడ ఏర్పాటు చేయనున్నారు.